Praise the lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు వారికి శ్రేష్టమైన నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు అంశం ఏంటి అంటే, ఈ భూమి ఆకాశాలు పునరుద్ధీకరించబడవు, శుద్ధి చేయబడవు. ఏంటండి? ఈ భూమి ఈ ఆకాశాలు పునరుద్ధీకరించబడవు, శుద్ధి చేయబడవు. అవును ప్రియులారా, ఇక అంశాన్ని వెయ్యేండ్ల పరిపాలన లేక పరలోక రాజ్యపు అంశాన్ని పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, అందులో ఉండే జీవితం కొరకు నాతో పాటుగా నీవు కూడా ప్రయాణం చేయాలి. ఈ లోతు తెలియకపోతే, దేవుడు తెలియజేసిన ఈ మర్మం మీకు తెలియజేయకపోతే నేను శిక్షార్హుడవుతాను. ఎవరట గొప్ప గొప్ప స్పీకర్లు సంవత్సరంలో ఒక రోజు కూడా ఆ డిక్షనరీ ఖాళీ ఉండదు. అట్లాంటి స్పీకర్లు సైతము చాలా మంది పిలుచుకుంటారు ప్రిమేట్ వలరా. అయితే ఎవరు కూడా ఈ సత్యమును చెప్పరు, కప్పేస్తారు. మనకెందుకు లేండి, అవి అవసరమా? రక్షణ, మారు మనసు, విశ్వాసం ఇవే కదా. మూల పునాది దగ్గరికి వెళ్తారు. లేకపోతే భక్తిహీనులుగా ఉన్నారు మీరు, ఇదయ్యండి, అచ్చా అదయ్యారు, ఇదయ్యారు, మీరు తాగుబోతులయ్యారు, అవి చెప్తారు. అవి అవసరం కాదు. నువ్వు దేవుని మార్గమును చూపిస్తే చాలు, ఆటోమేటిక్గా ఇవి మార్పు చెందుతారు ప్రజలు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజు ఈ సమయంలో ఈ భూమి ఆకాశాలు పునరుద్ధీకరించబడవు, శుద్ధి చేయబడవు. ఈ భూమి ఆకాశాలు శుద్ధి చేయబడి వీటి యందే మరలా వెయ్యేండ్ల పరిపాలన నెలకొల్పబడతాది అని చాలా మంది తప్పుడు బోధకులు చాలా మంది తప్పుడు బోధలు చేస్తున్నారు. వారి ప్రశ్న ఏంటట అంటే, వారి అవగాహన, వారి బోధ ఏంటంటే, ఈ భూమి ఈ ఆకాశములు ఈ ప్రపంచ పునర్జన్మ జరిగింది అంటే మూడు సుమారుగా మూడు సార్లు ముమ్మారు ఈ ప్రపంచ పునర్జన్మ జరిగింది. అంటే ఈ ప్రపంచాన్ని మూడు సార్లు శుద్ధి చేశాడట దేవుడు. మొదటిది ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాలట. రెండోది ఇక ఆదికాండము ఏడు ఎనిమిది అధ్యాయంలో నోవాహు జలప్రలయమట. మూడోది ఇప్పుడు శుద్ధి ఇంకెప్పుడు జరిగిందో నాకు తెలియదు. మొత్తానికి మూడు సార్లు శుద్ధి చేయబడ్డారని చెప్తున్నారు. లేకపోతే వారి అవగాహన ప్రకారంగా ఈ రాబోతున్న శుద్ధీకరణ ఏమో నాకు తెలియదు. మొత్తానికి ఆ రాబోతున్న శుద్ధీకరణ కూడా శుద్ధీకరణ కాదు కనుక లేదు కనుక తెలియదు అన్నాను, ఉండి తెలియదు అనలేదు నేను. కాబట్టి ప్రిమేట్ వల్ల వాళ్ళ అవగాహన ఏంటంటే, ముమ్మారి ఈ ప్రపంచ శుద్ధీకరణ లేకపోతే పునర్జన్మ జరిగింది. అలాగే దేవుడు ఈ భూమిని అగ్నితో కాల్చి మూడోసారి శుద్ధి చేసి రోమపత్రిక ఎనిమిది అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనముల ప్రకారము ఈ భూమి దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు తిరిగి పునరుద్ధీకరించబడి అందులోనే వెయ్యేండ్ల పరిపాలన జరుగుతుంది అన్న తప్పుడు అవగాహన బోధిస్తున్నారు. ఏంటండి ఈ రోమపత్రిక ఎనిమిది అధ్యాయము ఆ యొక్క పంతొమ్మిది వచనం నుండి ఇరవై రెండు వచనాల్లో దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు యొక్క సృష్టి మిగిలిన ఆశతో అపేక్షించి ఎదురు చూస్తుందంట. సృష్టి అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ ఒక్క పాలపుంత గ్యాలక్సీ అనుకుంటున్నారు. ఇలాంటి పాలపుంత గ్యాలక్సీ ఇలాంటి గ్యాలక్సీలు కొన్ని కోట్లు ఉన్నాయి. అది సృష్టి. సైన్యములకు అధిపతి యెహోవా అంటానికి అదొక వేరే సబ్జెక్టు, తర్వాత చూద్దాం. కనుక ప్రియ దేవుని జనాంగమా, ఈ సమయంలో చూస్తే వీరి అవగాహన ఏంటట, ముమ్మారు శుద్ధి చేయబడుతుంది. శుద్ధి చేయబడిన తర్వాత అగ్ని చేత కాల్చబడి పరిశుద్ధపరచబడి ఈ భూమి అంతా క్లీన్ చేయబడి ఈ భూమి మీద వెయ్యేండ్ల పరిపాలన జరుగుతుంది అని అంటున్నారు. ఈ భూమి మీద వెయ్యేండ్ల పరిపాలన జరుగుతుంది అని అంటున్న ఈ తప్పుడు బోధను నేను వ్యతిరేకించడానికి నేను వ్యతిరేకించడానికి సుమారుగా మూడు వ్యతిరేకతలు ఉన్నాయి, మూడు కౌంటర్స్ ఉన్నాయి. మొదటిది ఏంటంటే అంటే ప్రియ దేవుని జనాంగమా, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం ఒకటో వచనంలో ఏముందట అంటే, ఆ క్రొత్త భూమి ఆకాశములు చూశాడు, చూసి దాని మీదకి నూతన యెరూషలేము దిగి వస్తుంది పెండ్లి కుమార్తె వలె తను తాను అలంకరించుకొని. ఆ తర్వాత ఏముందట అంటే దాని యందు ఇంకా సముద్రం ఎక్కడ లేదట. అంటే క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు ఎందు సముద్రం ఎక్కడ లేదు. మరి ఈ భూమి ఆకాశాల్లో సముద్రం ఉంది కదా, అంటే సముద్రాన్ని కూడా తుడిచేస్తాడా దేవుడు? సముద్రాన్ని కూడా తుడిచేస్తాడా? ఫర్ your kind information ఏంటట, క్రొత్త ఇక క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు కూడా చేపలాగా చుట్టబడి దేవుని సముఖం నుండి పారిపోతాయట. ఎక్కడ పారిపోతాయట? బ్లాక్ హోల్స్ ఉన్నాయి, మీకు తెలుసు కదా, కంటికి కనబడు అంటే బ్లాక్ హోల్స్ లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఏమవుతుందంటే శూన్యంలో వేలాడి తీయబడినప్పుడు సముద్రమా నీలో మృతులు అప్పగించు, పాతాళమా నీలో మృతులు అప్పగించు అంటాడు దేవుడు. అన్నప్పుడు ఏ సముద్రం అది? మోడులాగా మిగిలిపోయిన ఈ భూమి మీద అగ్ని జ్వాలలతో నిండిపోయిన ఈ సముద్రము, ఈ సముద్రంలో కలపబడిన ఆ మస్తికులు అస్థికులు కలుపుతారు కదా, ఆ మృతులు అప్పగించబడతారు. ఈ భూమి యొక్క లోపల కోర్ మెంటల్, అక్కడ ఆ ఆ అగ్ని లోపల ఉండే పాతాళం ఉంది కదా, అది దాని యొక్క మృతులు అప్పగిస్తుంది. అంత మాత్రం కదా, అప్పటికే ఈ భూమి ఏమవుద్దట, నరకంగా మార్చబడుతుంది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశం నుంచి దేవుడు నేరుగా ఆ సాతానును వాడి జనాంగమును కూడా ఈ అగ్ని గుండం అనబడిన ఈ భూమి మీదకే తోసేస్తాడు. ఇది అగ్ని గోళం. దీనికి వీడియో ఒక పోస్ట్ పెట్టాను కానీ చాలా మంది చూస్తున్నారు. ఈ భూమి ఆకాశాల నుంచి సముద్రం ఉంది, మరి క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు సముద్రం లేదు. అప్పుడు ఏమంటావు? నీ వాదన ఏంటి? ఈ భూమి ఆకాశాలు శుద్ధి చేయబడితే అంటే సముద్రం తుడిచివేయబడుతుంది, శుద్ధి చేయబడుతుందా? సముద్రం తీసేస్తాడా దేవుడు ఈ భూమి మీద ఉన్న సముద్రాన్ని? ఒకటోది ఆ గనుక తీయడు, ఉండాలి ఈ భూమి, ఈ భూమి ఉండాలి, మూడులా మిగిలిపోయి ఈ సముద్రం ఉండాలి, దానిలో ఉండి మృతులు అది అప్పగించాలి, ఈ భూమి దానిలో ఉండే మృతులు అప్పగించాలి వారి దేహాల్ని. ఓకే. తర్వాత రెండో కౌంటర్ ఏంటంటే ప్రియ దేవుని జనాంగమా, రెండో కౌంటర్ యెషయా గ్రంథం అరవై ఐదు పదిహేడులోను అరవై ఆరు ఇరవై రెండులోను మరలా క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు అని చెప్పకుండా ఈ భూమి ఆకాశాలకు పునర్జన్మ జరుగుతుంది అని యెషయా గారు చెప్పొచ్చు కదా. పునర్జన్మ జరుగుతుంది, ఈ భూమి ఆకాశాలు శుద్ధి చేయబడతాయని చెప్పొచ్చు కదా. ఇదిగో నేను క్రొత్త భూమిని క్రొత్త ఆకాశాలు సృజించబోతున్నాను అని ఎందుకు చెప్పాలి? అక్కడ ఉండే జీవితాన్ని ఎందుకు చూపించాలి? ఈ మునుపటివి మరుగుబడును, జ్ఞాపకములకు రావని ఎందుకు చెప్పాలి? ఈ భూమి శుద్ధి శుద్ధీకరించబడును, ఈ భూమి పునర్జన్మ జరుగుతుంది ఈ భూమికి అని చెప్పాలి కదా. గనుక నా రెండో కౌంటర్కి సమాధానం మీ దగ్గర లేదు. రెండో కౌంటరు. నా మూడో కౌంటర్ ఏంటంటే ప్రియ దేవుని జనాంగమా, నా మూడో కౌంటర్ ఏంటంటే మీరు అంటున్నట్లుగా ఈ భూమి ఆకాశాలు శుద్ధి చేసి ఈ భూమి ఆకాశం అనేది దేవుడు నూతన వేండ్ల పరిపాలన పరలోక రాజ్యము అనేది జరుగుతుంది అని మీరు అంటున్నారు కదా. ఒకవేళ ఈ భూమి శుద్ధీకరించబడినప్పుడు ఈ భూమి మీద నుండి మనం ఆ భూమి ట్రాన్స్ఫర్ అయినప్పుడు, ఆ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ భూమి ఆకాశాలు కూడా చాపల చుట్టబడి బ్లాక్ హోల్లోకి పారిపోయిన తర్వాత అప్పుడు శూన్యంలో తీర్పు జరుగుతుంది, నిలబడతాం. కానీ గ్రావిటీలో ఈలోపు ప్రియ దేవుని జనాంగమా, ఈలోపు ఈ భూమి మీద నుండి శూన్యంలోకి వెళ్ళాం. ఈ భూమి ఉంటుండగా ఈ భూమి ఏమవుతుందట అంటే పేతురు రాసిన రెండవ పత్రిక పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పది పదకొండు వచనాలు ఇలా ఉంది, చదువుకుందాం రండి. ఏముందంటే, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహావేంద్రముతో గతించిపోవును. గతించిపోతాయటండి మహావేంద్రముతో. తర్వాత ఏంటట, పంచభూతములు మిక్కిటమైన వేండ్రముతో లయమైపోవును. పంచభూతములు అగ్ని, గాలి, నీరు, భూమి, ఆకాశము. పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోవును. భూమియు దాని మీద నున్న కృత్యములను కాలిపోవును. ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి కనుక ఆకాశములు రవులు కొని లయమైపోవునట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు. గతించిపోతాయి అంటే కరిగిపోతాయి, నీకు ఉండవు. ఏమండి, గతించిపోతాయి అంటే కరిగిపోతాయి, ఆకాశ నక్షత్రాలతో సహా ఈ పాలపుంతలో ఉండేది. కాబట్టి నట్టియు మహావేంద్రంతో కరిగిపోవు నట్టి అని మాట అన్నాడు. అంటే అర్థం ఏంటట అంటే ఈ భూమి అగ్ని, ఈ భూమి ఆకాశాలు అగ్ని చేత కాల్చబడతాయి, మహావేంద్రంతో లయమైపోతాయి, కరిగిపోతాయి. మరి అప్పుడు ఈ భూమి మీద దేవుడు ఈ భూమిని కాల్చి శుద్ధి చేస్తున్నాడు అంటున్నారే, మరి ఈ భూమి మీద ఉన్న మనుషులు ఏమైపోవాలి? ఒకవేళ అప్పుడు మనం పరిశుద్ధులమి కనుక మహిమ దేహాలు ఉంటాయి విశ్వాసులకి, పరిశుద్ధులకి. కానీ మహిమ దేహాలు లేకుండా ఉండేటువంటి జనాంగం యేసు ప్రభు అన్యజనులు పరిపాలించాలి కదా. ఆ అన్యజనులు యొక్క చంటి బిడ్డలు ఎక్కడుంటారు? వారు కాల్చిపడిపోతే ఇంకెక్కడ బ్రతుకుతారు? గనుక ఈ భూమి మీద నుంచి మనుషులు తీసివేయబడకుండా ఈ భూమి అగ్ని చేత శుద్ధి చేయబడుతుంది అన్న తప్పుడు అవగాహనను మార్చుకో, జాగ్రత్త. వాక్యమును వాక్యములాగే మాట్లాడండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఎలాగ భూమి కాలిపోతున్నప్పుడు ఈ భూమి మీద ఉన్న మనుషులు ఎక్కడ బ్రతికి ఉంటారు? ఎవరు మిగులుతారు? ఎవరు వెయ్యేండ్ల పరిపాలన కొరకు నిలబడగలరు? ఈ భూమి కాల్చబడుతున్నప్పుడు అందరూ కాలిపోవాలి. గనుక ఈ భూమి అసలు వాస్తవంగా ఎప్పుడు కాలిపోతుందంటే ఇప్పుడు మూడులో స్టార్ట్ అవుతుంది. కానీ ఎప్పుడటంటే యేసుక్రీస్తు ప్రభు వారు మనం పరిశుద్ధులతో పాటుగా ఆ భూమి మీద ఉండేటి నేను చెప్పిన సబ్జెక్ట్ ప్రకారంగా చంటి బిడ్డలు వీరు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆ భూమి మీదకి క్రొత్త భూమి క్రొత్త ఆకాశానికి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత మాత్రమే ఈ భూమి శాశ్వత కాల కంప్లీట్గా అగ్నిమయమైపోతుంది ఈ భూమి. అది ఇంకొక వీడియో చేస్తాను, దానికి కూడా మా సహోదరుడు మా బ్రదర్ క్వశ్చన్ వేసాడు, ఆ ప్రశ్న ఇంకొక వీడియోగా చేస్తాను, ఓకేనా? కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఈ మూడో కౌంటర్ ప్రకారంగా పేతురు రెండవ పత్రిక మూడో అధ్యాయం పది పదకొండు వచ్చిన ప్రకారంగా ఈ భూమి అగ్నితో కాల్చబడినప్పుడు ఎవరు మిగులుతారు? ఈ భూమి అగ్నితో శుద్ధి చేయబడినప్పుడు ఏ మనుషుడు ఈ భూమి మీద కాల్చబడకుండా మిగులుతాడు?
గనుక మీ అవగాహన తప్పు. ఏంటది? ఈ భూమి శుద్ధి చేయబడతాది, ఈ భూమికి మరల పునర్జన్మ జరుగుతుంది, దేవుడు అగ్ని చేత కాల్చి పరిశుద్ధపరుస్తాడు అన్న మీ అవగాహన తప్పు. మీకుండే ఒకే ఒక ఆధారం ఏంటట అంటే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాలు. మీరు పెద్ద ఆ వాక్యాన్ని పట్టుకొని చాలా వా తొడలు గుద్దుతూ ఇదండి వాక్యం, ఇదే ప్రత్యక్షత అంటారు. కానీ విను దా నాలుగో కౌంటర్ ఏంటంటే ప్రిమిట్ వల్లరా రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై రెండులో ఏముందట? వాక్యం చదువుదాం. ప్రిమెట్ వలన నాకు కావాల్సిన మాటని తీసుకుంటున్నాను. ఏంటది? స్వేచ్ఛగా కాక దానిని లోపర్చిన వాని మూలముగా వ్యర్థపరచబడేను. ఏంటండి అని వ్రాయబడి ఉందా? లేక పునరుద్ధీకరింపబడును అని వ్రాయబడి ఉందా? లేక పునరుజ్జన్మ గావించబడును అని వ్రాయబడి ఉందా? ఏముంది అక్కడ? స్వేచ్ఛగా కాక దానిని లోపర్చు వాని మూలముగా వ్యర్థపరచబడేను అని మాట ఉంది. వ్యర్థపరచబడిన అంటే అంటే అర్థం ఏంటి? ఉపయోగము లేదు, ఇంకా నల్ అండ్ వైడ్ అంటే ఉపయోగం ఇంకా లేదు, వ్యర్థపరచబడిపోయిందట. ఎవరి మూలముగా? సృష్టించిన సృష్టికర్త మూలముగా అది వ్యర్థపరచబడిపోయింది. ఎలా వ్యర్థపరచబడ్డది? అగ్నిమయమైపోయి వ్యర్థపరచబడ్డది. అంటే ఏ మనుషుడు దానిలో నివసించలేడు. జీవితంగా నరకముగా శిక్షణ అనిపించడానికి అది ఉంటుంది, కానీ దానిలో జీవించడానికి, తినడానికి, పడుకోవడానికి, హ్యాపీగా గాలి పంచిపోతున్న అనుభవించడానికి ఉండదు, అవకాశం లేదు అక్కడ. అంటే వ్యర్థపరచబడెను అని ఆ మాట ఆ యొక్క రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనంలో వ్రాయబడి ఉన్నది. ప్రియా దేవుని జనాంగమా, కనుక ఈ సృష్టి వ్యర్థపరచబడని ఉన్నది కనుక మీ నిర్ధారణ తప్పు. ఏంటి మీ నిర్ధారణ? మరలా ఈ భూమిని దేవుడు శుద్ధి చేసి, మా తమ్ముడు అంటాడు, అన్నయ్య శుద్ధి చేసి మరలా ఈ భూమి మీద కదా ఏడు పరిపాలన జరుగుతుంది అంటాడు. తమ్ముడు, రాజన్నకి దేవుడిచ్చిన ప్రత్యక్షత వరం అది, జ్ఞానం కాదు, టాలెంట్ కాదు. ఆ వరమును బట్టి చెప్తున్నాను. పరిశుద్ధాత్మ ఇచ్చిన జ్ఞానముని ఏ మనుషులు ఎదిరించనేరడు. ఓకేనా? కనుక ఏంటంటే ఈ భూమి ప్రియ దేవుని జనాంగమా వ్యర్థపరచబడతాది, అంటే మళ్ళా నివాసయోగ్యంగా ఉండదు. మీరు చదువుకున్న మన దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు మిగులు అపేక్షతో ఎదురు చూచుడు అన్నట్లు మీరు చెప్తున్నారే బోధ, అది కరెక్టే, ఎదురు చూస్తుంది. కానీ దేవుడు దానికి ఏం చేశాడట? దాన్ని వ్యర్థపరిచాడట. అక్కడ నుండి అది వ్యర్థంగా మిగిలిపోద్దంట. అది అంటే మోడులా మిగిలిపోద్ది, ఏ జీవి కూడా దానిలో నివసించ జాలదు. కేవలము పనిష్మెంట్గా అనిపించడానికి తప్ప హ్యాపీగా పంచిపోతులతో ఆహ్లాదకరంగా సంతోషంగా ఇప్పుడు మనం జీవిస్తున్నట్లుగా మనం నివసిస్తున్నట్లుగా అది నివసించడానికి యోగ్యంగా ఉండదట. ఈ భూమి వ్యర్థపరచబడుతుంది. వ్యర్థపరచబడ్డం అంటే బండెడు బంగారం ఇంట్లో ఉంది, కానీ నేను అడుక్కుంటే అర్థం ఏంటంటే బంగారం ఉపయోగం లేనిది. కాకపోతే ఉపయోగం లేనిది ఎంత ఉంటే నాకెందుకట?
గనుక ఇది జ్ఞాపకం చేసుకో. గనుక ఈ నాలుగు కౌంటర్లో ఈ నాలుగు కౌంటర్లకి కూడా సమాధానం లేదు మీ దగ్గర. అంటే మీ ప్రతిపాదన అనగా ఈ భూమి ఆకాశంలో పునరుద్ధీకరించబడి శుద్ధి చేయబడి మరలా వెయ్యేండ్ల పరిపాలన ఈ భూమి మీద జరుగుతుంది, అనగా పరలోక రాజ్య పరిపాలన ఈ భూమి మీద జరుగుతుంది, యేసు ప్రభు ఈ భూమి మీద చేస్తారంటానికి అవకాశము లేదు. మీరు ఇంకొక వాదన తీసుకొస్తారు, యెరూషలేము అని మాట ఉంది కదా అంటే నేను ఒక మాట చెప్పాను, చాలాసార్లు చెప్పాను వీడియోలో. ఏంటది? క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు ఎందుకు కూడా ఈ భూమి ఈ ఆకాశాలు ఎందు ఉండే దేశముల పేర్లే ఉంటాయి నమూనాగా. క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు ఎందుకు కూడా ఈ భూమి మీద ఉండే భాషలే ఆయా దేశాల భాషలుగా ఉంటాయి. ఏంటంటే మన బోధ అంటే ప్రిమేట్ వలన ఈ భూమి ఈ ఆకాశములు ఈ భూమి ఆకాశములు పునరుద్ధీకరించబడవు, శుద్ధి చేయబడవు. అయితే ఇంకొక చిన్న మాట చెప్పి ముగించేస్తాను. ఏంటి ఆ చిన్న మాట అంటే, ఏమంటాడు ఒక ఆయన, ఈ భూమట ఏంటది, ఈ భూమి ఆకాశంలో అలంకార ప్రాయంగా ఆ వెయ్యేండ్ల పరిపాలన రాయబడ్డాదండి, క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలని అలంకార ప్రాయంగా రాయబడ్డాది అంటున్నారు. అలంకార ప్రాయం కాదు, మ్యాటర్ గా రాయబడ్డాది. వారికి ఏంటంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో ఒకటో వచనంలో రాయబడిన క్రొత్త భూమి క్రొత్త ఆకాశములను అలంకార ప్రాయం రాయబడినవి కాదు. ఎందుకంటే పాత మొదటి భూమి మొదటి ఆకాశం గతించిందంటే ఒక మ్యాటర్, గతించిపోయిన మ్యాటర్ చెప్తున్నాడు. రాబోతున్న మ్యాటర్ అంటే దానిలో నివసించే జీవితాన్ని కూడా ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు చూపిస్తున్నాడు. It's not అలంకార ప్రాయం. ఆంథ్రపాలజీ అంటారు. అన్ని ఆంథ్రపాలజీ తీసుకొస్తే ఎలాగవుద్ది? ఆంథ్రపాలజీ కావాల్సినవి అలంకార రూపాలు, అలంకార రూపాలు వేరే, సత్యాలు వేరే, భవిష్యత్తు వేరే, ఆ యొక్క ఉనికి వేరే, మ్యాటర్ వేరే, ఇవన్నీ కూడా అలంకారప్రాయంగా రాయబడ్డది ఉన్నది అని అంటారు. ఇక్కడ ఏముందటంటే నా కౌంటరు, బైబిల్లో క్రొత్త భూమి క్రొత్త ఆకాశం అని వ్రాయబడింది అలంకార రూపంలో రాయబడలేదు. అక్షరాల సృష్టి అనబడిన మ్యాటర్ కొరకు, అందులో ఉండబోయే జీవితం కొరకు మాత్రం రాయబడి ఉంది అని చెప్పడానికి నిదర్శనాలు ఏంటట? పేతురు రాసిన రెండో పత్రిక వాటి నీతి నివసించును అని మాట ఉన్నాడు మూడో అధ్యాయం పదమూడు వచనంలో. యెషయా గ్రంథంలో అరవై ఐదు పదిహేడు నుంచి ఇరవై రెండులో ఒక జీవితం ఉంది. ఆ తర్వాత చూస్తే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయంలో ఒక జీవి జీవితం ఉంది. ఆ తర్వాత అంటే ఏంటంట ఈ మూడు అధ్యాయాల్లో కూడా మూడు పేతురు రాసిన పత్రిక, యెషయా గ్రంథం, ప్రకటన గ్రంథం, ఈ మూడింట్లో కూడా ఇంకా చెప్పాలంటే మలాకి, ఇంకా చెప్పాలంటే యోవేలు, అటు అట్లా కూడా రాయబడి ఉంది. ఇవన్నింటి ప్రకారంగా చూస్తే ఏంటంట అక్కడుండే జీవితాలు ఉన్నాయి కానీ అవి అలంకార రూపంగా చెప్పబడలేదు. అదొక జీవితం, వెయ్యేండ్ల పరిపాలన బ్రతుకు, ఉనికి, మ్యాటర్ అండ్ లైఫ్ అనేది అక్కడ ఉంది. కనుక మీరు అలంకార రూపంగా అనేది కూడా మీరు తప్పుడు బోధ, ఆ బోధను మార్చుకోండి. దేవుడు ఈ మాటలు అనేకులకి మీరు షేర్ చేయండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మరలా చెప్తున్నాను, ఎందుకంట అంటే ఇవన్నీ ఇవన్నీ ఈ డౌట్లన్నీ మీకు క్లియర్ అయితేనే నేను చెప్పే బోధకు మీరు ఇష్టపడతారు. ఏంటా బోధ? క్రొత్త భూమి క్రొత్త ఆకాశాల నుండి జరగబోయే పరలోక రాజ్యము. యేసు ప్రభు వారు అన్నారు, ఏమన్నారు? నోరిప్పి ఏమన్నారు?
పరలోక రాజ్యం సమీపించుతున్నది కనుక మారు మనస్సు పొందుడి. దేని కొరకు? అక్కడ జీవితం కొరకు మారు మనసు పొందాలి. అక్కడ జీవితం కొరకు క్రైస్తవులుగా, పాస్టర్లుగా, విశ్వాసులుగా, సంఘ పెద్దలుగా మనందరూ బ్రతకాలి. రేపటి కాల సమయంలో ఏం చేయబోతుందంటే ప్రియ దేవుని జనాంగమా, వెయ్యేండ్ల పరిపాలన ఉండే జీవితము ఎంత ఉందో అంతా కూడా మీ ముందే పెడతాను. అది నలభై ఐదు నిమిషాలు అవనండి, అరగంట అవనండి, ఇరవై ఐదు నిమిషాలు అవనండి, గంట అవనండి, నాకు అనవసరం. నేను నేను బ్రతికుండే లోపు నా సత్యాన్ని దేవుడు నాకు బయలుపరిచిన ప్రత్యక్షతని మీకు అందించాలనేది నా కోరిక. ఈ పరిచర్యలు ఎవరైతే అలాగ ఉప సహకరిస్తారో, ఎవరైతే అనేకులకి షేర్ చేసి ఈ సత్యాన్ని అనేకులకు వినిపింపజేస్తారో, మీరు కూడా ఈ సేవలో పాల్పంపులు గలవారే. అంటే మీకు అప్పచెప్పబడిన ఈ తలాంతు మీరు ఇతరులకు పంచినప్పుడు మీరు కూడా దేవుని దగ్గర నిర్దోషులుగా ఉండగలరు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అవసరమైతే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తే ప్రేమపూర్వక కానుకలు పంపించండి. దేవునికి వందనాలు.